ఇప్పుడు pithapuram లో పవన్ కళ్యాణ్ గారు వంగగీత గారు పోటీ చేస్తున్నారు.
విరవాడ
పవన్ కళ్యాణ్ గారు pithapuram లో పోటీ చేస్తున్నారు, గెలుస్తారా లేదంటారా? మీరేమంటారు?
బంపర్ మెజార్టీతో గెలుస్తాడు.
ఎందుకనండి బంపర్ మెజార్టీకి?
అంటే ఆయన ఒక నీతివంతుడు, ఇప్పుడు వచ్చే ఏ మచ్చ లేదు. రెండోది ఎన్డీఏ గవర్నమెంట్ ఎలియన్స్లో ఉన్నాడు ఆయన, బీజేపీ గవర్నమెంట్ ఎలియన్స్లో ఉన్నాడు. కేంద్రం నుంచి ఏమైనా నిధులు తెచ్చుకోవాలి సత్తా ఉంది, ఆయనతో సన్నిహితంగా ఉన్నాడు. మరి రెండోది ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ సెంటర్లో రావడం అన్నది గ్యారంటీ, ఇంకా అనుమానం లేదు.
బీజేపీ పక్కా వస్తుంది అంటారు పైన.
బీజేపీ పక్కా వస్తుంది. రెండోది
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
ఇప్పుడు దేశానికి ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ అవసరం, మెయిన్ ముఖ్యంగా మనకి దేశం
ఇప్పుడు మోడీ గారితో స్టేట్లో ఏ లీడర్ కూడా సాన్నిహితంగా పక్కన కూర్చొని నాకు ఇది కావాలి, నాకు ఇది చేసి పెట్టండి అని అంటే కాదు అనడానికి ఛాన్సే లేదు.
లేదు.
అంత సాన్నిహిత్యం కలగడానికి పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారికి ఏంటండి అంత అనుబంధం?
పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని 10 ఏళ్ళ బట్టి చూస్తున్నాడు మోడీ గారు, ఈయన వ్యక్తిత్వాన్ని, ఈయన వ్యవహార శైలి ఇవన్నీ కూడా. ఈ రోజున టీడీపీని రెండింటిని సమన్వయపరచగల సత్తా ఉన్నవాడు. రెండోది అక్కడి నుంచి కేంద్రం నుంచి ఏమన్నా ఈయనంటే బాగా సాన్నిహిత్యం ఉంది, ఆ కేంద్రం నుంచి ప్రత్యేక నిధులు తెచ్చుకోగలడు, తెచ్చుకొని చేయగలడు. రెండోది గత గవర్నమెంట్లో చాలా అన్యాయాలు అక్రమాలు జరిగాయి గవర్నమెంట్లో.
అది ఏ వైసీపీ గవర్నమెంట్లోనా మీరు చెప్పేది?
కనీసం ఉదాహరణకు ఓ మద్యం విషయం తీసుకోండి. ఓ మద్యం విషయంలో దేశం అంతా డిజిటల్ పే జరుగుతుంటే క్యాష్ పే చేస్తున్నారు ఇక్కడ. ఈ క్యాష్ అంతా ఎక్కడ పోతుంది? గవర్నమెంట్కి ఏం రావట్లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ఖాతాలో పడిపోతుంది. సరే అలా జరిగింది అనుకుందాం. పోనీ ఏమన్నా నాణ్యమైన మందు ఇస్తున్నాడా? లేదు, అదంతా కల్తీ మందు, అందులో కూడా పక్కాగా ఆదాయం.
మరి కల్తీ మందు అన్నాడు, ఎందుకంటే ప్రజలు ఎలా తాగుతున్నారు అన్నట్లే.
ఆడికి తెలుసండి ఎలాగా కాయ కష్టం చేసుకున్నాడు, కార్మికులు ఎలాగ తాగుతారని ఆడికి తెలుసు. మందు కాయ ఎట్టుకుంటే షాక్ కొట్టులాగా రేట్లు పెంచేస్తాను, మందు మానేస్తారన్నాడు. ఇక షాక్ కొట్టులాంటి 600 700 చేసేవాల్సింది గొడవ వదిలిపోను. ఎలాగా తాగడం మానరని తెలుసు ఆడికి.
ఇప్పుడు కాస్ట్లీ మందుల కన్నా చీపు తక్కువ మందులు ఎక్కువ దొరుకుతున్నాయి అంటున్నారండి.
ఇప్పుడు ఎలాగా మందు ఎలాగా తాగుతారని తెలుసయ్యా, ఈ రైతు కూలీలు వెళ్ళి ఎలా తాగుతారని తెలుసు, ఎలాగ తాగుతారు. మద్యపాన నిషేధం ఎలా చేయగలడు ఇంకా?
మరి మొత్తం మద్యం నిషేధాన్ని నిషేధం చేస్తాను, స్టార్ హోటల్లో తాగాలి మీరని అన్నాడు.
ఆ మద్యం అంటే రేటు పెంచేస్తాను ఇంకెవడో తాగడం అన్నాడు. రేటు 500 600 చేసేవాల్సింది కాయ వదిలిపోను. ఇంక ఈ తెచ్చిందంతా ఆడికి ఇచ్చేద్దరు. ఆడు కూడా డిజిటల్ ఏ ఉండవు, లెక్కలో ఏ పక్కలో ఏ ఉండవు, మొత్తం ఆడి ఖాతాలో పోద్ది మొత్తం అంతా.
అది ఈ 5 ఏళ్ల పరిపాలన ఎలా ఉందంటారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన?
చెత్త అండి చెత్త. ఇంకో 5 ఏళ్ళు చేస్తే ఇంకెవడో పనికిరాడు. ఇంకా
అదేంటండి మరి రెండోసారి అవకాశం అడుగుతున్నారు మరి ఆయన?
అవకాశం ఇస్తే ఇప్పుడు దాకా కొంతవరకు కూడగట్టుకున్నాడు, అన్ని లెక్కలన్నీ వేసుకున్నాడు, ఎలా దింగేయాలి ఎలాగా మనం కూడగట్టేయాలని చాలా వరకు అమలు చేసుకున్నాడు, చాలా వరకు లాగేసాడు. ఇంకా 50% ఉండిపోయింది జనాల దగ్గర
మరి 70 ఏళ్ళలో ఎవరు చేయని పరిపాలన మేము చేసి చూపించాము, నాన్నగారి పరిపాలన కంటే మా పరిపాలన ఇంకా బాగుందని అన్నారు. మరి మీరేమంటారు ఒక సగటు సామాన్యుడి కింద?
అంటాడండి. ఆడు వెర్షన్ ఆడు చెప్తాడు అంతే, ఇక్కడ సామాన్యుడికి అర్థమైపోతుంది కదా. ఇప్పుడు ఒక సంపన్నుడికి సామాన్యుడికి ఎలక్షన్ జరిగిందయ్యా.
గుర్రం గుర్తు వచ్చిందట, ఈదికో గుర్రాన్ని వదిలేసాడట. గుర్రం ఆడుకుని గుర్రాన్ని దొక్కేస్తుంది. ఇంకా నాయరు ఆడికి పులి గుర్తు వస్తే శుభ్రం మొత్తం తినేసి పోను అన్నాడు. ఇక మా మండలానికి ఒక పుల్ని వదిలేశాడు. ఎవడో దాడిశెట్టి రాజా అని ఒకడిని, ఆడెవడో మిథున్ రెడ్డి ఒకడిని.
ఎవరన్నా పులి?
ఈ నియోజకవర్గాన్ని తినేమని ఇంకా
pithapuram నియోజకవర్గానికి మిథున్ రెడ్డిని కానీ, దాడిశెట్టి రాజాని కానీ, ముద్రగడ పద్మనాభం గారిని, ద్వారంపూడి చంద్రశేఖర్ వీళ్ళందరినీ దింపుతున్నారు.
ఇందాక నేను చెప్పింది
ఎందుకంటారు?
ఇవన్నీ పెద్ద పుల్లు. నేను ఇందాక అన్నాను కదా, గుర్రం గుర్తు వస్తే ఈదికో గుర్రాన్ని వదిలేడట. గుర్రం గుర్తుకాడు సరిపోతుంది కావు, పులి గుర్తు వస్తే ఇంక మొత్తం తినేసిందిరా బాబు అనుకున్నాడట. అలాగే మండలానికి ఒక పుల్ని వదిలేశాడు.
మరి ఏంటండి వీళ్ళందరూ ఏం తినేస్తారంటారు మీరు?
మొత్తం చెరువులు ఇంకోటి ఇంకోటి ఉన్నాయి కదా, ఇవన్నీ జాగ్రత్తగా చూసుకుని pithapuram మండలంలో కొద్దిగా వనరులు ఎక్కువ ఉన్నాయి. శుభ్రం ఇప్పుడు వాకులు చేసుకుని జాగ్రత్తగానే వాకులు చేసి ఫైల్ తయారు చేసుకోండి, శుభ్రంగా తినేనా బాగుంటుందని చెప్పి వాళ్ళని వదిలేడు. మాకు ఇసుక మొత్తం అన్నీ కూడా బ్రహ్మాండంగానే
ఇక్కడ మట్టి ఇసుక అవన్నీ బైక్ ఉన్నాయంటారా, గ్రావెల్ కానీ? మరి అవన్నీ ఏంటంటే మింగైనట్టేనా?
మొత్తం ఆల్రెడీ మింగేశారు సగం పైగా. ఉన్న కాడికి మింగైనా కానీ ఆ పుల్లిని వదిలేడు మండలా కోట. ఇందాక చెప్పాను కదా, మండలం కోట పుల్లిని వదిలేడు.
అవునా? మరి పవన్ కళ్యాణ్ ఓడించడానికి పెద్ద పెద్ద వాళ్ళందరూ దిగుతున్నారు, ఇదంతా పవన్ కళ్యాణ్ ఓడించడానికి అని అంటున్నారు. మరి ఆయన అంటే ఎందుకండి వీళ్ళంతా బెదిరిపోతున్నారు మాట?
ఒక సీఎం స్థాయి క్యాండిడేట్, బీజేపీలో మంచి పలుకుబడి ఉంది, కేంద్రంలో పలుకుబడి ఉంది. ఆయన కనుక వస్తే మెడలు ఎరగొట్టి చేతులు ఎరగొట్టి బొక్కలు వేస్తాడని ఏమన్నా జగన్ గారిని మోడీ గారితో చెప్పి మెడల వంచి చేతులు వెనక్కి ఎరగొట్టి బొక్కలు ఏం చేస్తాడేమో అని పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు, వీడికి ఆ మోడీ గారికి బాగా సాన్నిహిత్యం ఉంది అని చెప్పేసి భయం చొప్పుని ఈ పెద్ద పులులను అన్ని చుట్టూ తిప్పుతున్నాడు. ఈ ఓడించాలని ఏ పని అవ్వదు, ఏమీ పని అవ్వదు,
అది ఏదైతే ఈయన ఓడించడానికి ఏదో వంక మీద అది. మరి ఇక్కడ మీ pithapuramలో ఓటుకి లక్ష ఇస్తాం, బండి ఇస్తాం, బంగారం ఇస్తాం అంటున్నారు. మరి ఏం చేస్తారంటారు?
ఏమీ లేదండి. మన దగ్గర డబ్బులు తగ్గినా దిబ్బేస్తుంటే నాడు మనకి అక్కడ లక్ష క్యాన్వాసింగ్ అలా చేస్తున్నాడు. ఇదే ఇస్తాను అంత ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను క్యాన్వాసింగ్ చేస్తున్నాడు.
ఏంటండి మీ దగ్గర ఏం తినేసారు? నేను
ఆడు పని మనీ మైండెడ్ బిజినెస్ మ్యాన్ ఆడు, commercial corporate CM money minded.
కమర్షియల్ బిజినెస్ మ్యాన్ అంటారు.
లక్ష లక్ష అని చెప్పి ఉట్టినా ఆ వెనకాల 10 మందికి ఆశ పెట్టినాకే ఇప్పుడు ఊరికో 10 మంది ఉండిపోరు. వైఎస్ఆర్సీపీలో ఊరికో 10 మంది ఉండిపోరు. ఏ ఊరంటే ఆ 10 మంది కూడా ఎప్పుడు ఇస్తే అప్పుడు పట్టు పోతామని చూస్తున్నారు.
అది
నేను వాళ్ళకి ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, ఈ లోపల ఇచ్చారంటే ఆ 10 మంది కూడా పోతారు. ఆఖరి రోజు దాకా వాళ్ళకి ఇవ్వకూడదు, ఆఖరి రోజు దాకా వాళ్ళు డబ్బులు ఇవ్వకూడదు.
అది
ఈ లోపల ఇచ్చాడా వాళ్ళ తిరగరు.
ఆల్రెడీ డబ్బులన్నీ pithapuram చేరిపోయినాయి, ఇంకా పంచడమే లేట్ అని అన్నారు. మొన్న ఏమో 80 లక్షల మద్యం దొరికింది రీసెంట్గా, అంతకుముందు డమ్మి ఈవీఎంలు దొరికినాయి. మీరేమంటారు మరి?
ఈ ఎంత ఓన్లీ ఆడు ట్రాప్ వేస్తున్నాడు, ట్రాప్ చేస్తున్నాడు.
అది అంటే
ఈవీఎంలన్నీ అయిన ట్రాప్ పక్కతో పడింది నాకు. ఈ లోపల ఇంత డబ్బు కోట్లు పంచిపెట్టేస్తా ఉంటే వైఎస్ఆర్సీపీలో నూటికి ఊరికో 10 మంది ఉండిపోయారు. ఆ 10 మంది కూడా డబ్బులు ఉన్నాయి కదా ఇప్పుడు అందించుకుందాం తిరుగుతున్నారు.
అది
ఆ లేకపోతే ఆ డబ్బులు ఆ పాపకుండా లేకపోతే వీళ్ళు తిరగరు. 11వ తారీఖు దాకా కనుక ఈ లోపల ఇచ్చేసారా, 11వ తారీఖు ముందు కనుక ఇచ్చేసారా ఆగిపోతారు వాళ్ళు.
అది అంటే ఆ తిరిగే నలుగురు కూడా డబ్బులు దొరికితే పారిపోతారంటారు.
మీకు కావాల్సిన రోజు చూపిస్తాను. అలా వెయిటింగ్లో ఉన్నారు వాళ్ళు.
అది
మీరు వెయిట్ చేయండి, ప్రతి ఊరు తిరగండి, మేము ప్రతి ఊరు తిరుగుతున్నాం, ఊరు 10 మంది ఉండిపోరు. ఆ 10 మంది కూడా ఈ పని మీద ఉన్నారు. ఇప్పుడు డబ్బులు ఎంత సైడ్ అయిపోతాం తిరుగుతున్నారు.
అది ఓపెన్గా ఒక మొక్కండి. ఈ 5 ఏళ్ల అభివృద్ధి అనేది, పరిపాలన అనేది ఎలా ఉంది రాష్ట్ర పరంగా?
ఏమీ లేదు, ఏమీ లేదు.
ఏమీ లేదు.
ఈతకొచ్చి దింపేస్తున్నాడు, తాటికాయ దింపేస్తున్నాడు.
ఈతకాయ ఇస్తే తాటికాయ అది. మరి 100కి ఎన్ని మార్కులు వేస్తారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీరైతే?
ఈడేంటంటే ఈడు ఎలాంటి ఇప్పుడు ప్రపంచ విఖ్యాత మెజిషియన్ ఉండేవాడు పీసీ సర్కార్ అని చెప్పేసి పెద్ద మెజిషియన్ అనమాట, పెద్ద మోడీగాడు, ఎవరికి తెల్లవాడు, ఆడికంటే గొప్పవాడు. అంత మాయ చేస్తున్నాడు, నిష్ప్రం చేస్తున్నాడు, అంత మాయాజాలం.
అంతా మాయాజాలం అంటారా?
ఎలాగా యాక్ట్ చేస్తున్నాడు అంటే అలా యాక్ట్ చేస్తున్నాడు.
మరి ఈ మాయాజాలంతో ప్రజలందరూ మాయలో పడితే ఏంటండి మళ్ళీ?
ఎందుకు పడతారు? ఒకసారి తెలియక పడ్డారు, ఒకసారి సెంటిమెంట్ అయితేనో తెలియకైతేనో పడ్డారు, రెండోసారి అర్థమైపోద్ది కదా.
మరి మీ బిడ్డ రెండో ఛాన్స్ అడుగుతున్నాడు, మరి మీరేమంటారు?
ఇంక రెండోసారి చెప్తే ఇంకా అక్కడదు మంది మరో మాఫియా అయిపోద్ది, లేకపోతే బీహార్ అయిపోద్ది.
మరి మీరేం చేస్తారండి మరి?
ఎందుకు ఈ వేల కోట్లు ఈజీ మనీ ఎర్నింగ్ కోసం గంజాయిని మాదక ద్రవ్యాలు దింపేస్తున్నాడు? ఏ వ్యాపారం చేసినా అన్ని వేల కోట్లు అంత షార్ట్ టైంలో రావు. ఈ గంజాయి ఒకటి, మాదక ద్రవ్యాలు ఒకటి, ఈ గవర్నమెంటే డ్రగ్స్ గంజాయిని ఏ కుర్రోని చూడవా, సిగరెట్ కాలుతున్నాడు అంటే ఆడు గంజాయి కాలుతున్నాడు.
అది డ్రగ్స్ గంజాయి బాగా ఎక్కువ నడుతున్నాయండి.
ప్రతి తెలియక నేను చెప్పేది ఒకటే, మీ ఇంట్లో కుర్రోడు సిగరెట్ కాలుతున్నాడు అంటే ఆడు గంజాయి కాలుతున్నట్టు లెక్క, మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డాడు లెక్క. ప్రతి ఇంటికి సప్లై అయిపోతుంది ఇండైరెక్ట్గాని.
అది
మీ ఏ కుర్రోడు కూడా సోయిలో లేడు, ఎవడు కూడా.
ఈసారి అయితే మరి అవకాశం ఇస్తారంటారా ఏమనంటారా?
ఇంకా ఈ ఇంకోసారి అయితే ప్రతి యువత అంతా కూడా నిర్వీర్యం అయిపోయినట్టు. ఇంకా మన కుర్రోడు మన కుర్రోడు కాదు ఇంకా.
నిర్వీర్యం అయిపోయింది. మరి రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారిని రాయితో కొట్టారండి, వాళ్ళు ఎందుకు కొట్టారండి మీరు?
అదంతా ఉట్టిదండి, కుర్రోళ్ళు కొట్టడం కాదు, ఇంకోటి కాదు.
అది కాదు, పక్కా జనసేన టీడీపీ వాళ్ళే రాయితో కొట్టాడు అంటున్నారు ఆయన.
నీకు ఇలాంటి మ్యాజిక్లు చేయాలంటే బై భర్త వెన్నతో పెట్టిన విద్య అడిగాడు. కోడికత్తి అంటాడో, అది అంటాడో, ఇది అంటాడో, చిన్న ఎవడో చెప్పాడు అంటాడో, ఆ గంజాయి ఇంకోటి ఎవడో తెచ్చేసారంట. వీడి గవర్నమెంట్ ఉండక గంజాయి వేల కోట్లు మాదక ద్రవ్యాల్ని మన ఏపీకి తేగల సత్తా ఏ ఎవరికైనా ఉంటుందా?
వైజాగ్ పోర్టుకండి
వైజాగ్ పోర్టుకి గవర్నమెంట్ ఈడిదై ఉండి ఇంకోటి ఎవడ అన్ని గట్స్ ఉంటాయా తెచ్చేయడానికి? వేల కోట్ల రూపాయలు డ్రగ్స్ 25,000 టన్నులు ఒక 100 గ్రాములు తేవాలంటే 1 కోటి రూపాయలు, కోటి రూపాయలు తేనా మా కష్టం.
25,000 టన్నులండి.
వేల కోట్లు దింపేసాడు.
అసలు ఏంటండి అసలు ప్రభుత్వం లాండ్ ఆర్డర్ ఎలా పనిచేస్తుందంటారు 5 ఏళ్ళు?
అసలు ఈడిది గవర్నమెంట్ అయి ఉండి ఇంకోటి తేగలడా అసలు? ఆ గట్స్ ఎవరికైనా ఉంటాయా? అన్నీ వీడు చెప్పి గోలు వీడు చేసి అన్నీ కూడా ఎతల మీద చేస్తుంటాడు.
అది
ఈ గాడీలన్నీ చేస్తుంటాడు. ఆడికి ఇప్పుడు నుంచి కాదు, వాళ్ళ నేపథ్యం బై భర్త నేపథ్యం అది.
అది
వీడు అంత గాడీలు చేసి పక్కన మీద చేస్తుంటాడు.
అది ఫైనల్గా ఒక మాట, pithapuram కాబోయే ఎమ్మెల్యే ఎవరు?
చెప్పండి ఇంకెవరండి? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గాజు గ్లాస్ గుర్తు.
గాజు గ్లాస్ గుర్తు.
కాకినాడ ఎంపీ ఏమో ఉదయ్ శ్రీనివాస్ గారు.
మరి సునీల్ గారికి ఏం అవకాశం ఎవరా?
సునీల్ గారికి ఇంకెందుకండి, మళ్ళీ వెళ్ళిపోతాడు కదా ఫ్లైట్ ఎక్కి, 2 సార్లు వచ్చి వెళ్ళిపోడు.
ఎక్కడికండి?
కావడం ఎందుకు ఇంకా? పోనీ ఇండివిజువల్ బోర్డు వ్యాపారవేత్త, పోనీ పోటీ చేసి గెలవే లేదనుకో, ఇక్కడ మాకు జనాల కన్నా కనిపించాలా? కనీసం వ్యాపారవేత్త కోట్లాది ఆస్తి ఉన్నాడు కాబట్టి అలా అలా కదండి, బోల్డ్ ఆస్తి ఉంది, ఇప్పుడు ఖర్చు పెడతాను బోల్డ్ కోట్లు అంటున్నాడు.
అంటే ఆయన ఫారెన్లో ఉంటారంట కదా, మీకు ఎలా పెడతారండి మరి?
ఏం ఓడిపోయాక జనాలు ఖర్చు పెట్టదు కదా. పోనీ అలాగైనా సరే గ్రామాలను బాగు చేయొచ్చు కదా, కాబట్టి ఏంటి కాబడలేదు.
ఇప్పుడు చాలా మంది ఆయన ఏమంటున్నారంటే సునీల్ గారు ఏ పార్టీ ఓడిపోతే అదే ఎంచుకుంటారని అంటున్నారు.
అవును
మీరేమంటారు మాట? అది నిజమా లేకపోతే ఈసారి ఆయన ఛాన్స్ వెళ్తుందంటారా?
మరి అదే జరుగుతుంది కదా, ఇప్పుడు దాకా అదే జరుగుతుంది. ఈయన ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ పోద్ది, లేకపోతే ఆ పార్టీ కూడా ఈయన తీసేసుకుంటాడు. అదే జరుగుతుంది ఇప్పుడు దాకా సెంటిమెంట్గా.
అదే జరుగుతుంది అంటారు. అది ఫైనల్గా అయితే మీ pithapuram ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే ఎవరన్నా పవన్ కళ్యాణ్ గారు, కాకినాడ ఈయనండి ఉదయ్ శ్రీనివాస్ గారు.
కాకినాడ జిల్లా పార్లమెంట్ ఎవరండి? ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు. మళ్ళీ వీళ్ళిద్దరు గుర్తు ఏంటండి మరి?
గాజు గ్లాస్ గుర్తండి,
గాజు గ్లాస్ గుర్తు. చాలా మంది గాజు గ్లాస్ పగులుతుంది అంటున్నారు, మరి మీరేమంటారు దాని గురించి?
పగులుతుందండి. పగిలేటట్టు చేసుకుంటే పైనుంచి కిందకి దిగిపోద్ది.
అది
పగిలేటట్టు చేసుకుంటాను, ఎవడన్నా పగల కొడితేనే అంతవరకు తెచ్చుకుంటే వాళ్ళకే ప్రమాదం.
పగిలిన వరకు తెచ్చుకుంటే అవతల వాళ్ళకి ప్రమాదం అంటారు. ఓకేనండి, thank you.